Audio Jungle.
అటువంటి గ్రామాల్లో, ఈ యొక్క కాలనీస్లో ఈమెకి దూర బంధువులు కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా ఉంటే వాళ్ళ ఇంట్లోకి వెళ్తుంది. లేదంటే ఈమె కూరగాయలు కోసే పని కూడా చేస్తుంటుంది. అలాగే పొగాకు కూడా ఏరడము, పొగాకుని గ్రేడింగ్ చేయడం, దాంట్లో ఈమెకి కొంత వర్క్ ఉంది కాబట్టి విలేజెస్ కూడా వెళ్తుంటుంది. అలాగే మనకు అమ్మనబ్రోలు, అలాగే త్రోవగుంట ఈ ఏరియాల్లో ఈవిడ ఇటువంటి పనులు, ఈ గ్రేడింగ్ చేయటం ఇలాంటివన్నీ చేసేది. కొన్ని ఫంక్షన్లు కూడా వెళ్తుంటుంది. ఊర్లో ఎవరైనా చనిపోయినా పెళ్ళిళ్ళు ఉన్నా కూడా పిలవని పేరెంటానికి కూడా వెళ్ళిపోతుంది లేడీ. వెళ్ళి అక్కడ ఒంటరి మహిళలు ఎవరు వెళ్తున్నారు, దాదాపు ఒక 75-80 ఇయర్స్ ఉన్నటువంటి మహిళల్ని టార్గెట్గా చేసుకుంటుంది. ఫస్ట్ చేసుకున్న తర్వాత వాళ్ళతో ఐడెంటిఫై చేసుకుంటుంది. ఆ విలేజ్లో ఉన్నటువంటి బంధువులు ఉంటారు ఈవిడకి, ముఖ్యంగా తెలిసిన దూర బంధువులు కానీ వాళ్ళ ద్వారా డేటా తీసుకుంటుంది. వాళ్ళకు కూడా తెలియకుండా ఈ ముసలావిడ ఇంటికెళ్ళి చిన్న మాటలు కలుపుతుంది. ఆ ముసలి వాళ్ళు కూడా ఎవరన్నా కొంత బాధల్లో ఉంటే ఆమెకి సానుభూతి చూపించినట్టు నటించి ఇంట్లో గిన్నెలు తోమడం, అలాగే అన్నం వండి పెట్టడం, ఆ ముసలావిడకమ్మ నీకు ఎవరు చూసేవాళ్ళు లేరు అని కొంచెం ఓదార్పు మాటలు మాట్లాడడం వల్ల ఆ ముసలి వాళ్ళు కూడా అయ్యో ఎవరో వచ్చారులే నా గురించి పట్టించుకునే వాళ్ళని ఉద్దేశంతో ఉన్న సందర్భంలో ఈ అమ్మాయి ఏం చేస్తుందంటే, అది లాస్ట్ 2024 మంచి ఏప్రిల్ మే నెలల్లో మంచి ఎండాకాలం అవడం వల్ల నాకు దాహంగా ఉంది, బయట వెళ్ళి కొంచెం థమ్స్అప్ అయి తీసుకొని వస్తానని చెప్తుంది. సరే తీసుకెళ్ళినాకమ్మ మీరు కూడా తాగండి అని చెప్పి వాళ్ళని ఏదో ఒక విధంగా నచ్చ చెప్పి థమ్స్అప్ మీకు ఆరోగ్యానికి మంచిది, లేదంటే ముసలి వాళ్ళు కదా వాళ్ళకి ఐడియా ఉండదు దీనిపైన, సో ఇది తాగిచ్చేదానికి ప్లాన్ చేసి ఆ కూల్ డ్రింక్స్లో ఒక 3 లేదా 4 ట్యాబ్లెట్లు వేసేస్తుంది ఈవిడ, వేసి తాగిస్తుంది. వాళ్ళు కూడా అరే ప్రేమగా తెచ్చిచ్చింది కదా అన్న ఉద్దేశంతో ఆ కూల్ డ్రింక్ కొద్దిగా తాగడంతో ఈ ట్యాబ్లెట్లు వేసినటువంటి ఈమె హెల్త్ ఇష్యూస్ కొన్నటువంటి ట్యాబ్లెట్స్ని కొంచెం ఎక్కువ మోతాదులో కొనుక్కుంటుంది. కొనుక్కొని దీంట్లో 3-4 ట్యాబ్లెట్స్ వేయటం, వాళ్ళు ఒక 10-15 నిమిషాల్లో నిద్రపోవటం జరుగుతుంది. సో ఒంటి మీద ఉన్నటువంటి బంగారాన్ని ఆ విధంగా ఈవిడ తీసుకెళ్ళిపోయి ఇలా కుదవబెట్టుకోవడం, అలాగే వేరే వేరే షాపులో దీన్ని మార్చి కొన్ని ఐటమ్స్గా, అలాగే కొంతమంది దగ్గర కుదవబెట్టడం, కొన్ని అమ్మడం కానీ ఇలాంటివి చేసుకొని ఈవిడ చేస్తుంటుంది. మనకు ఈ క్రమంలో ఒక 2024లో ఒక రెండు కేసులు అయ్యాయి. దీంట్లో ఒకటి త్రోవగుంట పోలీస్ స్టేషన్, త్రోవగుంట లిమిట్స్లో, రూరల్ లిమిట్స్లో ఒక ముసలావిడ ఇంటికి వెళ్ళింది. ఆవిడకి సేమ్ ఇంతకుముందు ఆవిడకి పరిచయం లేదు కానీ తెలుసు కాబట్టి ఆవిడ ఒక్కటే ఉంటుంది. ఆవిడ భర్త చనిపోయినటువంటి సందర్భం ఒక 1-1.5 ఇయర్ బ్యాక్. ఆవిడ ఇంటికి వెళ్ళి మాటలు మాటలు కలిపింది. ఒక 10-15 నిమిషాల్లో కూల్ డ్రింక్లో ఆవిడకి ఈ మత్తు మాత్రలు ఒక 5, 6 ఎన్ని అవకాశం ఉంటే అన్ని వేసి ఇచ్చేసింది. సో ఉన్నటువంటి ఒంటి మీద ఉన్నటువంటి నగలు తీసుకెళ్ళిపోయింది. సో ఈవినింగ్ 6 o'clockకి ఆ ఫ్యామిలీ మెంబర్స్ ఈవిడేదో పెళ్లి కార్యక్రమం ఉంటే ఈ ముసలావిడని పిలుద్దామని వెళ్ళారు. వెళ్ళిన టైంలో ఆవిడ నోట్లో నురుగు కక్కుకోవడం అలా ఉంటే వాళ్ళు ఏమనుకున్నారంటే ఇది పెద్ద ఆవిడ కదా, హెల్త్ ఇష్యూ కదా అనేసి హాస్పిటల్కి తీసుకెళ్లారు. తీసుకెళ్ళిన తర్వాత ఆవిడ అక్కడ చనిపోయారు. ఇంట్లో గోల్డ్, ఈ ఒంటి మీద ఉన్నటువంటి గోల్డ్ కనపడలేదు. బట్ సేమ్ టైం బీరువాలో కొంత నగదు ఉంది. వాళ్ళు ఏమనుకున్నారంటే అరే ఇది దొంగతనం కాదు, ఈ ముసలావిడ ఎక్కడో పెట్టినట్టుంది, హెల్త్ ఇష్యూ కదా, చనిపోయిందని చెప్పి వాళ్ళు పోలీసుల దగ్గర కూడా రాలేదు. సో ఇది ఒకటి. అలాగే వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో లాస్ట్ ఇయర్ సేమ్ ఇదే మాదిరిగా ఒక ఆవిడుంటే ఆవిడ దగ్గరికి వెళ్ళి సేమ్ మాయమాటలు చెప్పింది. ఆవిడకి కూడా కాఫీ పెట్టించడం, కూల్ డ్రింక్స్ తెప్పించడం, ఈమె చొరవగా ఇంట్లోకి వెళ్ళి గిన్నెలు కడగటం, ప్లేట్లు కడగటం, అన్నం వండడం, ఇలాంటి కార్యక్రమాలతో ఆ ఒంటరి మహిళ దగ్గర అవుతారు. ఆవిడకి కూడా ట్యాబ్లెట్స్ వేసి ఆవిడ ఒంటి మీద ఉన్నటువంటి నగలు కూడా ఈవిడ తీసుకెళ్ళిపోవడం జరిగింది. సో ఆవిడ సబ్సీక్వెంట్గా హాస్పిటల్లో జాయిన్ చేశారు. ఆవిడ కూడా చనిపోయింది. సో ఈ రెండు అయ్యాయి. అలాగే ఇక రెండు షాపుల్లో 2022లో కూడా ఈవిడ వన్ టౌన్లో ఒక పోలీస్ స్టేషన్లో దొంగతనం చేయడం జరిగింది. అలాగే కందుకూరులో కూడా ఇంకొక దొంగతనం, గోల్డ్ కూడా రింగులు ఇట్లాంటివి దొంగతనం చేసే అలవాటు ఉంది. చాలా ట్యాక్ట్ఫుల్గా షాప్లోకి వెళ్ళి కొన.